అందరికీ ప్రణామాలు రెండు ముఖ్యమైనటువంటి అంశాలని ప్రస్తావించదలుచుకున్నాను నిన్న హరీష్ రావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రకటించారు కేసీఆర్ నాయకత్వంలోనే నేను పనిచేస్తున్నాను పనిచేస్తాను కేటీఆర్ నాయకత్వంలో కూడా పనిచేస్తున్నాను పనిచేస్తాను ఎందుకు ఆ రకంగా హరీష్ రావు చెప్పాల్సి వచ్చింది అన్నదే ప్రధానమైనటువంటి విషయం ఒకవైపున డీల్ కుదిరింది రాజీ జరిగింది సోనియా సోనియా అమ్మ మాట నిలబెట్టుకుంది ఇక మిగిలింది విలీనమే తరువాయి ఇప్పుడు కాంగ్రెస్ పాలన మొదలై పది నెలలు దాటింది పదిహేను నెలలు దాటింది ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క కుట్ర ఒక్కొక్క కుతంత్రం ఒక్కొక్క కుంభకోణం బయటకొస్తూ ఆ పరణ విచారణ సంఘాలు అడుగులు ముందుకేస్తూ ఉంటే అక్కడి నుంచి ఏం చేయాలి అన్నటువంటి ఒక వ్యవహారంలో భాగంగానే డీల్ కుదిరింది రాజీ జరిగింది జూన్ రెండు తర్వాత కానీ డిసెంబర్ తొమ్మిది తర్వాత కానీ నేను డేట్లు కూడా ప్రస్తావిస్తున్నా ఖచ్చితంగా విలీనం తథ్యం ఖచ్చితంగా ముఖ్యమంత్రి మారటం తథ్యం ఇది జరగబోయేటువంటి ఒక అంశం దీనికి ఇప్పట్లో ఇప్పటికే ఈ యొక్క అంశంలో భాగంగా కవితకి కావాల్సిన న్యాయసల అందిస్తున్నటువంటి అతిపెద్ద కాంగ్రెస్ పార్టీ అడ్వకేటుని ఏ రకంగా వీరు చట్టసభలో కూర్చోబెట్టారో కూడా మనం చూసాం ఆ తర్వాత ఆ క్రమంలోనే విచారణ కమిటీలు మందగొడిగా ఎలా సాగుతున్నాయో కూడా మనం చూస్తూ వచ్చాం ఇది ఒకవైపున కనబడుతున్నటువంటి దృశ్యం ఇంకొక వైపుకి వెళితే అప్పటి పది సంవత్సరాల పాలనలో ఇప్పటి పదిహేను మాసాల యొక్క పాలనలో సంక్షేమ పథకాల యొక్క అమలు ఏ గ్రామ పంచాయతీలో కానీ నగరంలో కానీ జిల్లాలో కానీ గ్రామ సభల యొక్క ఆధారంగా ఎంపిక జరగకపోవటం వల్ల చిట్ట చివరి పేదవాడికి నిజమైనటువంటి అర్హులకి బీదలకి చెందకుండా చేరకుండా వీరి రాజకీయ నిర్ణయాల వల్ల అప్పుడు వాళ్ళకు చెందిన వాళ్ళకే దక్కింది ఇప్పుడు కూడా వీళ్ళకి చెందిన వాళ్ళకే దక్కుతోంది ఉదాహరణకి ఈ మధ్య ఇందిరా సంబంధించినటువంటి వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది ఆ ఊర్లో అతి పేద కుటుంబం అదే